అన్నవరంలో శ్రీ మరిడమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు ఘనంగా జరిగాయి. జ్యేష్ఠమాస అమావాస్య సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. తెల్లవారుజాము నుంచే ఆలయానికి చేరుకున్న భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. అమ్మవారికి పసుపు కుంకుమలతో పాటు నైవేద్యం సమర్పించారు. రంగురంగుల విద్యుత్ దీపాల కాంతుల్లో ఆలయం శోభాయమానంగా కనిపించింది. బాపట్ల జిల్లా చందోలులోని శ్రీ బగళాముఖి శక్తి ఆలయంలో ప్రత్యేక పూజలు జరిగాయి. జ్యేష్ఠమాస అమావాస్య సందర్భంగా అమ్మవారిని శ్రీ శ్వేతవారాహి రూపంలో అలంకరించారు. ఆలయ ప్రాంగణంలో హోమం, పూర్ణాహుతి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అన్నమయ్య జిల్లా కలెక్టర్ చామర్తి శ్రీధర్, దేవాదాయ శాఖ జాయింట్ కమిషనర్ విజయ్ సాగర్ బాబు తదితరులు పాల్గొన్నారు. నెల్లూరు జిల్లా విడవలూరు మండలం రామతీర్థం శ్రీ కామాక్షిదేవి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయ బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా సర్వ అమావాస్యను పురస్కరించుకుని తీర్థవాది నిర్వహించారు. తీర్థవాది క్రతువులో భాగంగా తెల్లవారుజామునే భక్తులు పెద్ద ఎత్తున సముద్ర స్నానాలు ఆచరించారు. అనంతరం శ్రీ కామాక్షిదేవి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామివార్లను దర్శించుకున్నారు. అనంతరం వేదపారాయణం చేశారు.